హలో హాయ్ నమస్తే అండి, నేను మీ Saicharitha. Welcome to Saicharitha gardens. చూసారా అండి, ఇది మీ అందరికీ కూడా తెలుసు. ఇదేంటంటే బీరకాయ. మనం ఫస్ట్ వచ్చే బీరకాయని కాదండి, మనకు నచ్చిన వాటిలో ఒక మంచి బీరకాయని వదిలేసుకుంటే మన విత్తనాలు మనమే సేకరించుకోవచ్చండి. ప్రతి సీజన్లో మనకి విత్తనం పెట్టిన పదిహేను ఏడు నుంచి ఎనిమిది రోజుల్లోపు మనకి మొలకెత్తుతుంది. అలాగే ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో నుంచి మనకి పూత పిందె స్టార్ట్ అవుతుంది. మనకి ఈల్డ్ వచ్చేటప్పటికి ఎలా లేదన్నా ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ డేస్ వస్తుందండి. అలా వచ్చిన వాటిలో మీకు మంచిగా అనిపించిన బీరను ఒకటి వదిలేసుకుంటే నెక్స్ట్ మనం వేసుకునే ప్రతి త్రీ మంత్స్కి అయిపోతుంది కదండి క్రాప్. కొత్త క్రాప్ పెట్టుకునేటప్పుడు మనం విత్తనాలు కొనుక్కోవాల్సిన పని ఉండదండి. మనమే మన విత్తనాలు దాచుకొని నెక్స్ట్ సీజన్కి మనం యూజ్ చేసుకోవచ్చండి. ఈ విత్తనాలు మనం స్టోర్ చేయగలిగితే మనం సంవత్సరం పొడవునా వాడుకోవచ్చు. అలాగే మన ఇంట్లో బీరను పెంచుకోవచ్చు. నెక్స్ట్ బీరకాయ విత్తనాలు వచ్చేసాక ఇది పారేయాల్సిన పని ఉండదండి. చూసారా అండి, ఈ బీరలోని మనకి ఎన్ని విత్తనాలు వచ్చినాయో. దాదాపుగా మనకి ఒక ఇరవై నుంచి ముప్పై వరకు విత్తనాలండి. ఎందుకంటే ఇది నాటుది కాబట్టి అంతకంటే ఎక్కువే వస్తున్నాయండి. వీటన్నిటిని మనం స్టోర్ చేసుకుంటే మనం ఈ సంవత్సరం అంతా బీర విత్తనాలు కొనుక్కోక్కర్లేదు. చూసారా అండి, నాకు ఇవి ఒక ఎయిటీ వచ్చినాయండి. కాబట్టి నేను ఈ సంవత్సరం అంతా బీర విత్తనాలు కొనుక్కోవాల్సిన పని లేదు. నా సీడ్స్ నేనే ఉంచుకొని నాకు కావలసినప్పుడల్లా నా సరే ఈ పాద అయిపోతుంది బీరపాదు ఇక్కడికి అన్నప్పుడు నేను కొత్తగా వేరొక కంటైనర్ రెడీ చేసుకొని దాంట్లో ఇవి పెట్టుకొని ఉంచుతానండి. ఈ బీర మనకి సంవత్సరం పొడవునా కాస్తుందండి. మనం పెట్టుకునే దీన్ని బట్టే ఉంటుంది. ఇందులో కొన్ని సీడ్స్ జర్మినేట్ అవ్వకపోయినా మిగతావన్నీ జర్మినేట్ అవుతాయి కాబట్టి సో నాకు బీరకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. బీరకాయలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కదండి, అది మన వాటర్ మన బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. అలాగే మనకి కావలసినంత వాటర్ని కూడా ఇస్తుంది. నెక్స్ట్ బీర విత్తనాలు తీసాక అది పారేయవలసిన అవసరం లేదండి. ఇదిగోండి, అందులో ఉండే ఈ పీచు మనం స్క్రబ్లా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఇప్పుడంటే స్క్రబ్స్ కొనుక్కుంటున్నాం కానీ పూర్వం రోజుల్లో ఈ బీరకాయల్ని విత్తనాల్ని ఎండబెట్టడానికి మన యొక్క ఇంటి రూఫ్ పైన ఎండబెట్టేసి వచ్చిన సీడ్స్ని భద్రపరిచి వాటిని ఇగో వాటి నుంచి వచ్చే ఈ పీచుని ఇలా ఉంచుకొని స్క్రబ్గా మనం స్నానం చేసేటప్పుడు యూస్ చేసుకునేవారటండి. బీరకాయలు పెడుతున్నాం కానీ వస్తున్నాయి కానీ చాలామందికి కా పిందె కాయగా మారట్లేదు అంటున్నారండి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి తెలుసుకోండి, ఇది ఫీమేల్ ఫ్లవర్ అండి. అలాగే మేల్ ఫ్లవర్ ఉంటుంది. దాంతో ఈవినింగ్ టైం ఈ ఫీమేల్ ఫ్లవర్ మేల్ ఫ్లవర్ విచ్చుకుంటాయండి. మనం పెంచేది టెర్రస్ మీద కదండి, ఒక్కొక్కసారి ఫ్లైస్ వస్తాయి రాకపోతాయి. సో మనం సెల్ఫ్ పాలినేట్ మనం చేయాలి. పాలినేషన్ చేస్తే కనుక మనకి ఈ ఫీమేల్ ఫ్లవరు కాయగా మారే అవకాశం ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడొకటి ఇక్కడొకటి ఉన్నాయి.
మనం సమ్మర్ మధ్యలో ఉన్నాం కాబట్టి ఇది సమ్మర్ సీజన్లో ఏంటంటే ట్రాన్స్ప్లాంట్ చేసేసే కంటే క్రీపర్స్ని బాగా పెంచుకోవచ్చండి. ముఖ్యంగా బీర చాలా బాగా నాకు ఇస్తుందండి ఈల్డ్. ఎప్పుడు ఇవ్వలేదు అనే ఇది ఉండదండి నాకు. బయట బీరకాయలు తెస్తున్నాం కానండి, ఏది చేదు ఉంటుంది, ఏది దీనిగా ఉంటుంది ఇంట్లో కూడా చెప్పలేం. కానీ మనం పెంచుకున్న వాటిలో మనం అన్నీ చూసుకొని పెట్టుకుంటాం. వాళ్ళు ఏంటంటే నేల మీద లేదంటే పాదులైతే పాదులో పెంచుతారు. కా వాటర్ సఫిషియెంట్గా ఇవ్వకపోయినా చేదు వస్తుంది. లేదు మట్టిలో ఏదైనా పెంకులు అంటే లైక్ రూఫ్ మీద వేసే పెంకులు లాంటివి లేదా ఇంకేవైనా తగిలినా సరే చేదు వస్తుంది. నేలకి కాయ కొట్టుకున్నా చేదు వస్తుంది. మనకు అలా కాదు, మనం ఎందుకంటే పందిర్లు వేస్తాము, పందిర్ల మీదే పెంచుతాము. మనం మన తోటని పరిరక్షించుకోవడం కోసం రెండు పూట్ల సఫిషియెంట్గా వాటర్ ఇస్తాము, రకరకాల లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తాము. కాబట్టి మనకి స్వీట్నెస్ ఉంటుంది. ఏ సీజన్లో అయినా మన బీరకాయ స్వీట్ ఉంటుంది. ఇదిగోండి ఆ చిన్న కాయ కూడా నేను చూసుకోక అది ముదిరిపోతే ఇంకా సరే దాన్ని విత్తనాలకు వదిలేద్దాం, దాంట్లో ఉన్న రెండైనా మూడైనా నాకు ఉపయోగపడతాయి కదా అని అక్కడ వదిలేసానండి. ఇది ఈరోజు నా బీరకాయ విత్తనాల సేకరణ ఎలా చేస్తున్నాను అనేది వీడియో అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. నా వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంటే కనుక లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.